నిజమైన దేశభక్తి అంటే ఏంది? ఈరోజు సమాజంలో అంతరాలు ఉన్నాయి, సమాజంలో ఆర్థిక దోపిడీ ఉంది, సమాజంలో కులపీడన జరుగుతుంది, సమాజంలో మనుషుల మధ్యలో వ్యత్యాసం తీసుకొచ్చి మనుషులను కలవనీయకుండా ఈరోజు మనుషుల మధ్యలో తేడాలు తీసుకొచ్చి విధ్వంసం చేస్తున్నారు. దానిని ప్రశ్నిస్తే ఈరోజు మీరు దేశద్రోహులు అంటున్నారు. ఏది దేశభక్తి, ఏది దేశద్రోహం? కాబట్టి నిజమైన దేశభక్తులు, నిజమైన దేశం కోసం పనిచేసే వాళ్ళు Aiyf కార్యకర్తలు, నిజమైన దేశభక్తులు కమ్యూనిస్టులు, ఐడియా ఐడియాలజీ ఉన్న వాళ్ళు. కాబట్టి కమ్యూని దేశద్రోహులు అంటే ఎవరు? ఈరోజు అంతర్జాతీయ సమాజానికి ఊడిగం చేస్తూ బహుళజాతి కంపెనీలు ఉత్పత్తి చేసే సరుకులను యథేచ్ఛగా మన దేశానికి తీసుకొచ్చి ఆ సంస్కృతిని, ఆ సంప్రదాయాలను తీసుకొచ్చి ఈరోజు పబ్బులు, రెస్టారెంట్లు అని పేరుతోటి విచ్చలవిడిగా మన సంస్కృతిని అంటే ఆ చెడి చెడగొట్టి విదేశీ సంస్కృతిని తీసుకొచ్చి మన తెలంగాణను, హైదరాబాదును, మన సంస్కృతిని నాశనం చేసిన వాళ్ళు నిజమైన దేశద్రోహుల? ఆ సంస్కృతి సాంప్రదాయాలను వ్యతిరేకించే వాళ్ళు దేశభక్తుల? నిజమైన దేశభక్తులు ఇక్కడున్న Aiyf కార్యకర్తలు, ఇక్కడున్న కమ్యూనిస్టులు ఈ దేశభక్తులు. కానీ ఆ సంస్కృతిని వ్యతిరేకిస్తూ ఆ సాంప్రదాయాలను వ్యతిరేకించిన వాళ్ళను, ఈరోజు ప్రశ్నించిన వాళ్ళను అరెస్టులు చేస్తున్నారు. ఈరోజు బీజేపీ వాళ్ళు చెప్తున్నారు, లేదంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్తున్నారు నిజమైన దేశభక్తులు అంటే మేమని. ఎక్కడ పోయింది మీ దేశభక్తి? ఎక్కడ పోయింది? ఈరోజు అమెరికా లాంటి పాశ్చాత్య దేశాల సంస్కృతి భారతదేశానికి తీసుకొచ్చి ఎక్కడికక్కడ అంటే ఆడవాళ్ళను అర్ధనగ్నంగా చూపెడుతున్నారు, ఒక అంగడి సరుకులాగా మారుస్తున్నారు. ఏమైంది మీ దేశభక్తి? ఎక్కడ మీ అది? ఏమన్నానంటే గోవు మీద మాట్లాడతారు, ఏమనంటే వేరే. ఈరోజు భారత మాతని తల్లి అంటున్నారా? నీ తల్లిని భారత మాతను అవమానించే పద్ధతిలో ఈరోజు ఆడవాళ్ళ స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని, స్త్రీ యొక్క విలువలను పతనం చేసి స్త్రీని ఈరోజు ఆట సరుకుగా మారుస్తున్న ఈ మార్కెట్ విలువలను ఈరోజు భారతదేశంలో పదేళ్లుగా మీరే కదా ఉన్నది. మరి ఏమైంది? మార్కెట్లో మీరేమైనా మార్పు చేశారా? స్త్రీ రెస్పెక్ట్ కోసం మీరేమైనా పాటుపడ్డారా? భారతదేశంలో స్త్రీకి ఉన్న విలువలను మీరేమైనా కాపాడడానికి ప్రయత్నం చేశారా? కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ ఈరోజు మతంని, కులాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు భారత సమాజాన్ని రెండుగా చీల్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి ఒక పక్క. లేదు, ఈ భారతదేశంలో పౌరసత్వం ఉండాలంటే, ఈ భారతదేశంలో మీరు ప్రజాస్వామ్యం కానీ లేదంటే స్వాతంత్ర ఫలాలు పొందాలంటే మీరు హిందువై ఉండాలి. మీరు క్రిస్టియన్లైనా లేదంటే జైనులైనా ముస్లిం ముస్లింలైనా ఇతర మతాలకు సంబంధించిన సిక్కులైనా ఎవరైనా మీరు ఈ దేశంలో ఉండాలంటే హిందువై ఉండాలంటే, అంటే ఈ పథకాలు ఇవన్నీ పొందాలంటే మీరు హిందువై ఉండాలి. మీరు హిందువు కాకపోతే ఈ దేశం నుండి వెళ్ళిపోండి.
ఈ దేశానికి ఉన్న ప్ర అంటే ఒక ప్రత్యేకత ఉంది. అంటే భిన్నత్వంలో ఏకత్వం, భిన్న జాతులు ఉన్నాయి, భిన్న తెగలు ఉన్నాయి, భిన్న కులాలు ఉన్నాయి, సర్వ సాంప్రదాయాలు ఉన్నాయి. ఇవన్నీ కలిసి సహజీవనం అంటే మనం అందరం కూడా మనుషుల ముందు అనే జీవించే ఒకే ఒక దేశం బా ప్రపంచంలో భారతదేశం. అంటే ఇది సెక్యులర్ దేశం, ఇది ఫెడరల్ దేశం. ఇలాంటి సెక్యులర్ దేశాన్ని ఈరోజు ముక్కలుగా విడగొట్టడానికి, హిందూ మతాన్ని రాజ్యం వైపు తీసుకెళ్లడానికి బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్రలు చేస్తున్నది. ఈరోజు మన Aiyf కర్తవ్యం ఈ దేశాన్ని అంటే చీల్చడానికి, ఈ దేశాన్ని రెండుగా చీల్చడానికి బీజేపీ ఆర్ఎస్ఎస్ చేస్తున్న చేస్తున్న కుట్రలను మనం భగ్నం చేసి, ఈ దేశం హిందూ దేశం కాదు, ఈ దేశం ఎవరిది, ఒక మతపరమైన రాజ్యాన్ని సృష్టించడానికి వీల్లేదు. సర్వ మతాలు సర్వ కులాలు కలిసి సహజీవనం చేస్తున్న ఈ మనుషుల మధ్యలో విద్వాస అంటే విద్వేషాలు రెచ్చగొట్టి విధ్వంసాలు చేస్తే మేము Aiyf కార్యకర్తలుగా, నిజమైన దేశభక్తులుగా ఈ దేశాన్ని కాపాడుకుంటాం, ఈ దేశ పౌర సమాజాన్ని మేము కాపాడుకుంటాం, దేశంలో ఉన్న మనుషులను కాపాడుకుంటాం. కాబట్టి ఆనాడు దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు, ఈ మనుషులను కాపాడుకుంటాం. ఈరోజు మట్టి కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు. దేశం అంటే కేవలం మట్టి కాదు, దేశంలో మనుషులు, ఆ మనుషుల కొన్ని విలువలు, ఎథిక్స్, కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. ఆ సాంప్రదాయాలను గౌరవించాలి. ఈరోజు క్రిస్టియన్లకు ఒక సాంప్రదాయం ఉంది, ముస్లింలకు కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి, హిందువులకు సాంప్రదాయాలు ఉన్నాయి. అన్ని అన్ని ఏ సాంప్రదాయాన్నైనా మనం గౌరవించాలి. కానీ బీజేపీ ఆర్ఎస్ఎస్ మాత్రం హిందూ సాంప్రదాయాన్ని మాత్రమే కాపాడాలి, మిగతా సాంప్రదాయాలు మీరు వెళ్ళిపోవాలని చెప్పి కోరుకుంటున్నారు. అదే మనం కాబట్టి పక్కనున్న క్రిస్టియన్లు మనం సోదర భావంతో ఉన్నాం, పక్కనున్న ముస్లింలతోటి మన మనం అన్నదమ్ముల మాదిరిగా మనం కలిసిమెలిసి జీవిస్తాము. కానీ ఆ ఆ ముస్లింలను మనం ద్వేషించామని చెప్పి ఆర్ఎస్ఎస్ చెప్తున్నది, ఆ క్రిస్టియన్లను మీరు ఎలగొట్టండి అని చెప్పి బీజేపీ చెప్తున్నది. కాబట్టి ఈరోజు మనం వాళ్ళు ఆడుతున్న ఆటల్లో, వాళ్ళని ఆడుతున్న నాట్యంలో మనం కలిసిపోదామా? నిజమైన దే దేశభక్తుల్లాగా ఈ దేశంలో ఉన్న పౌర సమాజాన్ని కాపాడుకోవడానికి పౌరులంతా ఒక్కటే, మనుషులంతా ఒక్కటే. మనుషుల మధ్యలో కులాలు ఉండొచ్చు, మతం ఉండొచ్చు, అది వాళ్ళ వ్యక్తిగతం. మీరు ఎవరినైనా పూజించవచ్చు, ఎవరినైనా కొలవచ్చు, అది మీ వ్యక్తిగతం. కానీ ఈ దేశంలో పౌరులుగా మనం ఈ దేశాన్ని కాపాడుకోవాలి. ఈ దేశంలో విధ్వంసం సృష్టించే మత ఛాందసవాదుల మీద, మతోన్మాదుల పట్ల మనం చాలా మంచి అంటే ఒక స్పష్టమైన వైఖరితోటి, ఒక స్పష్టమైన అవగాహనతో కలిగి ఉండాలి. అదే Aiyf కర్తవ్యం, అదే Aiyf లక్ష్యం. కాబట్టి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి కుట్రలు చేసి ఆ కుట్రలను మనం భగ్నం చేసి ఆ కుట్రలను అంటే ఆ చెల్లా చెదరు చేసి దేశంలో ఐక్యతను తీసుకురావాలి, దేశంలో ప్రజాస్వామ్య విలువలను కాపాడాలి, దేశంలో స్వాతంత్ర ఫలితాలను ఈరోజు అందరికీ అందేటట్టు మనం ప్రయత్నం చేయాలి. ఇది Aiyf కర్తవ్యం. కాబట్టి ఆ కర్తవ్యాన్ని, ఆ లక్ష్యాల వైపు ప్రయాణం చేసే సందర్భంలో Aiyf నిర్మాణం పటిష్టంగా ఉండాలి. కాబట్టి Aiyf ఇదొకటే కాదు, Aiyf.